போட்டோ மரியாதை எல்ல எல்ல மச்சோ வந்துட்டான் உதே சா அந்த எல்லற ஏதே ஏதே

నేను వస్తానని చెప్పాను పదహారు వెయ్యి బాబాయ్ నీ పెళ్ళి నాకేమిడి పెళ్ళి ఆగితే నాకేమి అట్లా రెండు కోట్లు రెండు కోట్లు కదా ఐదు కోట్లు మాకేం అవసరం మర్యాద వచ్చి నువ్వు నేను చెప్పేనా నువ్వు చూసావా నువ్వు చూసావా நிவாலயத்தான் మర్యాద చెప్పినప్పుడు రాను ఏం చేయబోతుంది రాను రాను రాకుండా కదిలు చేస్తా ఏం చేస్తారా కదిలేం చెప్తా కదిలేం చెప్తాం కాదు ఏం చేస్తా వచ్చి నువ్వు ఆడ రాను కోట్లు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు

জমু কাপন <marriages timing> <Hey> <problem>

జమ్ముకోద్దాం పిల్లి జమ్ముకోమ్ముకోసకొత్తా కోసుకో వెళ్దాం పందిర ఇగో పై చెప్పేది పై ఆలబడతారా ఆగు నిలబెట్టి వచ్చి నువ్వు

ஏன் செப்படி நீண்ட மரியாதை டபுள் எல்லாம்

ఏంటా ఉప్పంపతరు చూసావా ఆ ఆొద్దన్ టైర్ బాండు ఆ ఎమ్ము ఆ మిత్తరి నువ్వు వచ్చా బిస్కెట్ మర్యాద కాగు నువ్వు రావా అసలు రేపు నుంచి నేను తీసుకుంటావా పాలు పోతావా రోడ్ మీద నువ్వు ఆ చెప్పారు నాకు ముందు ఎండు చాపల మేవడా మర్యాద ఎండి చాపల మేవడా మర్యాద ఇల్ పంచాయతీలో పాలు గిల్ బిండి చౌతాను అమ్మతా సాయంత్రం